20 రూపాయలు పెట్టిన కాఫీ, టీ దొరకని ఈ రోజుల్లో కేవలం 5 రూపాయలకి అన్నం పెట్టడం అంటే సాధారణ విషయం కాదు. ఇంత మంచి భోజనాన్ని ప్రజలకు అందిస్తున్న సీఎం నారా చంద్రబాబు నాయుడికి మా ధన్యవాదాలు అని గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్స్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ తెలియజేశారు. గుంటూరులోని బస్టాండ్ సమీపంలో ఇటీవల ప్రారంభించిన అన్నా క్యాంటీన్ పెమ్మసాని స్థానిక ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ తో కలిసి సోమవారం పరిశీలించడం జరిగింది. అలాగనే అక్కడ క్యాంటీన్ కి వచ్చిన ప్రజలకి దగ్గరుండి పెమ్మసాని వడ్డించారు. అనంతరం అక్కడ ప్రజలతో మాట్లాడి భోజనం ఏర్పాట్లు, రుచి, ఇతర సౌకర్యాలు వారి అభిప్రాయాన్ని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో గుంటూరు తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ అహ్మద్, కార్పొరేటర్ పోతురాజు, సమత టీడీపీ నాయకులు సయ్యద్ ముజీబు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం వెనక్కి ఒక్క నిమిషం. ఏ సొక్కాలకు అవుతుంది, సొక్కాలకు అవుతుంది. లోగోతో కొట్టమాకు. ఎంపీ గారు ఎలా ఉంది టేస్ట్?
ఈరోజు అదే మైక్ లేదు.
మీరందరూ కంజెస్టెడ్ రోడ్డు మీద ఫ్రీగా ఉంది కదా, ఆ రోడ్డు ట్రాఫిక్ అయిపోయింది. ఇది బీ తీయాలి నా దాంట్లో.
ఈరోజు మొదటిగా ఒకసారి సార్ ఏంటండి మళ్ళీ మళ్ళీ తీసుకోవాలి. ఈరోజు మొదటిగా సిసిఎల్ రాజేంద్ర ప్రసాద్ గారిని పరిచయం చేయాలి మీ అందరికీ. ఆయన మన ప్రాంతంలో తెనాలి, మన గుంటూరు మధ్య సిసిఎల్ ప్రోడక్ట్స్ అని పెద్ద కాఫీ కంపెనీ. ఒకప్పుడు ఎవరికి కాఫీ గురించి తెలియని రోజుల నుంచి కాఫీ పెట్టి ఈ రోజున అత్యధికమైనటువంటి వేల కోట్ల రూపాయలు ఇంటర్నేషనల్ మనీని ఇండియాకు తీసుకువచ్చి ఉపాధి కల్పిస్తూ కాఫీని ఒక ప్యాషన్గా చేస్తూ ఇంకా ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నారు. అవి చేయటమే కాకుండా సమాజ సేవలో పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. ఆ ఉద్దేశంలో భాగంగా మన గుంటూరు పార్లమెంటులో లార్జ్ సిఎస్ఆర్ ప్రాజెక్ట్స్ తీసుకునే విధంగా కలవడం జరిగింది. తప్పనిసరిగా కొన్ని రోజుల్లో మేము అనౌన్స్ చేస్తాం ఏంటి వాళ్ళు చేసేవి అనేది లాంటిదని నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.
Thank you.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చెప్పినటువంటి మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి రోజునే పేదవాడి ఆకలి తీర్చడానికి ఒక వినూత్న మంచి కార్యక్రమాన్ని తీసుకొని 5 రూపాయలకే పేదవాడి పొట్ట నింపేటువంటి అన్నా క్యాంటీన్లు స్థాపించడం, పెద్ద ఎత్తున రాష్ట్రంలో 100-103 సెంటర్స్ లో ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి చోట కూడా 350 మందికి భోజనం పెట్టేటు కార్యక్రమం. ముఖ్యంగా 26,500 ఒక్కొక్క క్యాంటీన్ ఖర్చు వస్తా ఉంది. గత ప్రభుత్వం మేము అందరం కూడా చూసాం. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని కూడా కేవలం కక్ష సాధింపు ధోరణితో, కక్షపూరిత రాజకీయ ధోరణితో అన్నా క్యాంటీన్లు మూసివేసి పేదవాడి పొట్టకొట్టినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారైతే ఎంత కష్టమైనా పేదవాడి ఆకలి తీర్చాలన్న ఆలోచనతో ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని ముందుకు సాగుతున్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు కేవలం ప్రభుత్వమే కాదు, కార్పొరేట్ సంస్థలు కూడా ముందుకొచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి పరిస్థితులు. ముఖ్యంగా అక్షయ పాత్ర వారు కూడా ఎంతో చొరవతో ఇటువంటి స్కీమ్ ని ముందుకు తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నిస్తా ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో మరొక 100 క్యాంటీన్లు ప్రారంభించి రాష్ట్రంలో ఏ పేదవాడు కూడా పస్తులు ఉండేటువంటి కార్యక్రమం కాకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం ఉంది అని భరోసా కల్పిస్తూ అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం పెట్టేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతా ఉంది. ఈరోజు గౌరవ కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారు, అలాగే రాజేంద్ర ప్రసాద్ గారు, ముఖ్యంగా రాజేంద్ర ప్రసాద్ గారు అంటే ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి, ఎందుకంటే డెల్టా ప్రాంతంలో అనేక సంవత్సరాల క్రితం పేదవారి కోసం, జీవనోపాధి కోసం